ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మనకి యూట్యూబ్ ఛానల్ ఉన్నది, Snake Kondalarao అని టైప్ చేస్తే మీరు చూడగలరు. సేవ్ the animals, ఓకేనా ప్లీజ్ ఫ్రెండ్స్.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని కొండలరావు. రెండు స్నేక్స్ తీసుకొచ్చానండి, టూ స్నేక్స్. ఇది తెలుగులో జెర్రిపోతు అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. ఇక్కడ ఈ ఫారెస్ట్ ఏరియాలో రిలీజ్ చేయడానికి తీసుకొచ్చానండి. మీరు చూడగలరు, మీరు చూడగలరండి. చూడండి, పంట పొలాలు నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గించడంలో ప్రథమ పాత్రలు పోషిస్తున్నాయండి ఈ పాములు. దయచేసి ఎవరు కొట్టొద్దండి, చంపొద్దండి. మీకు ఎవరు కనిపించినా సరే నాలాంటి స్నేక్ రెస్క్యూవర్లకి కాల్ చేస్తే వచ్చి పట్టి సురక్షితమైన అటవీ ప్రాంతంలో రిలీజ్ చేస్తారండి. మీరు చూడగలరు. తర్వాత నా వైపు చూపించు. ఓకే, జై హింద్, జై భారత్. నెక్స్ట్ రెండవది రిలీజ్ చేయబోతున్నామండి ఈ ఫారెస్ట్ ఏరియాలో. దీన్ని తెలుగులో రక్తపింజరి, ఉల్లిపాము, రకరకాల పేర్లు పెట్టారండి తెలుగు వాళ్ళు. ఇంగ్లీష్లో రసల్స్ వైపర్ అని సింపుల్గా ఒకే ఒక పేరు పెట్టారు. దీన్ని ఇక్కడ ఈ ఫారెస్ట్ ఏరియాలో రిలీజ్ చేస్తాం చూడండి. దీన్ని జెర్రిపోతులాగా మామూలుగా రిలీజ్ చేయలేమండి, ఫుల్ సేఫ్టీగా ఉండాల. మీరు అలా చూస్తూనే ఉండండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, దీన్ని రిలీజ్ చేస్తాను.
ఫుల్ సేఫ్టీగా ఉండాలండి, చాలా ప్రమాదమైన పాములు ఇవి. చూడండి, మీరు చూడగలరు. చూడండి, దీన్ని రిలీజ్ చేస్తాను. ఎంత లావు అయిపోతుందో. గో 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 చూడు, విసురుతుంది, వన్స్ విసురుతుంది. వెళ్ళిపో, గో గోరా. వస్తున్నా వైట్ చూపించు, పర్లేదు, బాగా వచ్చింది. ఇల్లు పాడకూడదు. ఓకే ఓకే ఓకే, జై హింద్, జై భారత్.